హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇదైతే మా చిన్న అక్కయ్య వాళ్ళ ఇల్లు అండి. అక్కయ్య వాళ్ళైతే సత్యనారాయణ స్వామి పూజ, సుదర్శన యజ్ఞం చేసుకుంటుంటారని ఇలా మంచిగా ఇంటికైతే డెకరేషన్ చేపించారు. మెయిన్ డోర్ చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉంది కదండి. దానికి పెద్ద తోరణం కట్టారు, రైస్ పెద్ద తోరణం వస్తుంది చూడండి ఇప్పుడు, అదైతే కట్టారు. ఎంత బాగుందండి, ట్రెడిషనల్ డోర్ లాగా సూపర్ ఉంది కదండి. ఇప్పుడైతే ఇలా బయట అయితే ఇలా డెకరేషన్ చేశారు. పిల్లలు కూడా వచ్చి ఆడుకుంటున్నారండి. వీళ్ళైతే డెకరేషన్ చూసి షాక్ అవుతున్నారు, అమ్మ ఏం ఫంక్షన్ ఉందమ్మా అని అడుగుతున్నారు. ఇక్కడ ఈ నిల్చున్న ప్లేస్లోనే సుదర్శన యజ్ఞం అనేది చేస్తారండి ఈ ప్లేస్లో. ఇంకా ఇంట్లో కూడా కొంచెం పూజ జరుగుతుంది కదా సుదర్శన యజ్ఞానికి సంబంధించింది సత్యనారాయణ స్వామి పూజ. ఇగో ఇంట్లో కూడా ఇలా డెకరేషన్ చేపించారు. పిల్లలైతే ఫొటోస్ దిగుతున్నారు. ఇదిగోండి ఇక్కడైతే సుదర్శన యజ్ఞంకి కోసం ఇక్కడ కలశాలు పెట్టి ఇక్కడ పూజ చేస్తారండి. నెక్స్ట్ పక్కకేమో సత్యనారాయణ స్వామి పూజ. ఇలా కలశాలేమో అయ్యగారు పంతులు వాళ్ళు వచ్చి నైట్ ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నారండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ సెట్ చేసుకోవడం కష్టం అవుతుందని ఇలా మొత్తం కలశాలు, కలశాల కింద నవధాన్యాలు అన్నీ ఇలా పెట్టి సెట్ చేసుకొని పెట్టుకున్నారండి. బయట కూడా మనకి సుదర్శన యజ్ఞానికి సంబంధించిన పీట అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. మార్నింగ్ మార్నింగ్ ఇవి వేయాలంటే చాలా టైం పడుతుంది కదండి, అందుకోసం ఇలా సెట్ చేసి మంచిగా పెట్టుకున్నారు. చాలా పెద్ద యజ్ఞం అండి ఇది, చాలా టైం పడుతుంది ఇది. దీనికోసం అయితే ఎర్లీ మార్నింగ్ ఇలా అయితే అక్క వాళ్ళైతే లేచి ఇలా ఎర్లీ మార్నింగే పూజ చేసేసుకుందండి దేవుని రూమ్లో. ఇంట్లో సత్యనారాయణ స్వామి పూజ, సుదర్శన యజ్ఞం ఉంది కదండి, అందుకోసమే తొందరగా మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే మొత్తం దేవుడి చిత్రపటాలు అన్నీ కడిగేసి ఇలా చక్కగా పూజ చేసేసుకుంది. హారతి కూడా చేస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రసాదాలు అవన్నీ చేయాలి కదండి, ఈ పూజకి మరియు ఆ పూజకి రెండింటికి సంబంధించినవి కాబట్టి అందుకోసమే తొందరగానే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకుందండి దేవుని రూమ్లో. ఇంట్లో అయితే ఇప్పుడు మనకైతే ఫస్ట్ అయ్యగారు అయితే సత్యనారాయణ స్వామి పూజ చేస్తా అన్నారు, హారతి తెస్తుందండి చూడండి. ఇది అక్కయ్య వాళ్ళ ఇల్లు అండి, చిన్న అక్కయ్య వాళ్ళ ఇల్లు. ఇలా హారతి తెచ్చిందండి. ఇగో ఇక్కడైతే మనకి ఫస్ట్ అయితే సత్యనారాయణ స్వామి పూజ కంప్లీట్ అయిపోయినాకనే సుదర్శన యజ్ఞం అనేది స్టార్ట్ చేస్తారండి. అందుకోసమే ఫస్ట్ సత్యనారాయణ స్వామి పూజ అయితే అయ్యగారు కంప్లీట్ చేసేసారండి. నేనైతే మొత్తం వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఇది చాలా మార్నింగ్ అండి, సెవెన్ వరకే మనకి సత్యనారాయణ స్వామి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇగో ప్రసాదాలు అయితే మార్నింగ్ చేసేసుకుంది అక్కయ్య. మొత్తం మనమైతే చూడాలి, నేనైతే ఇంకా వీడియో తీయలేకపోయాను మార్నింగ్ కదా. ఇక పిల్లలకైతే రెడీ చేయడానికి టైం పడుతుంది కదండి. ఇలా అయితే సత్యనారాయణ స్వామి పూజ కంప్లీట్ అయిపోయినాక మనకైతే సుదర్శన యజ్ఞానికి సంబంధించిన అన్ని ఇక్కడ అయ్యగారులన్నీ సెట్ చేసుకుంటున్నారండి. ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయినాక ఇంకా వాళ్ళైతే అటు వెళ్ళి మొత్తం రెడీ చేసుకుంటున్నారండి. చాలా ప్రాసెస్ ఉంటుందండి ఇదైతే సుదర్శన యజ్ఞములో. ఇదిగోండి ఇదేమో ఇక్కడ లోపల నైట్ ఏదో చూపించాను కదండి, జస్ట్ ఓన్లీ కలశాలు పెట్టారు కదా. ఇక మార్నింగ్ అయితే ఇలా మొత్తం పూలతో ఎంత బాగుంది చూడండి. ఇలా పూలతో మొత్తం డెకరేషన్ చేసేసారండి. అన్ని పూలు అండి, మల్లెపూలు, గులాబీలు, చామంతి దండలు, ఇంకా సూపర్ ఉందండి. బయట యజ్ఞం దగ్గర అయితే కమలం పూలు తెచ్చారు, అవైతే సూపర్ అండి. ఇగో అభిషేకం స్టార్ట్ అండి.
హ్రీష్ఠదే లక్ష్మీ శ్చపత్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్విన వ్యాప్తం ఇష్టం మణిషాణ అముం మణిషాణ సర్వం మణిషాణ తచ్చంయోరావృణీమహే.
గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం
శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే మధాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. షట్చక్రదర్శ దేవతాభ్యో నమః. విశేష స్తవనానంతర నీరాజ నమస్కారాన్ దర్శయామి. రమారమణ గోవింద,
గోవింద.
ధాత్రీ రమణ గోవింద, జై శ్రీరామ్, సనాతన ధర్మ కీ రమా సత్యనారాయణ స్వామి భగవాన్ కీ భారత్.
గోవింద. జై జై శ్రీరామ్. జై. జై.
చూసారా అండి, ఇంట్లో ఉన్న సుదర్శన చక్రానికి అయితే అలా మంచిగా చక్కగా అభిషేకం చేసి ఆరతిచ్చి ఇంట్లో ఉన్న దేవుళ్ళకైతే పూజ చేశారండి. ఇప్పుడు మనకి నెక్స్ట్ బయట అయితే సుదర్శన యజ్ఞం బయట అయితే జరుగుతుందండి. దానికోసం అయ్యగారులు ఇది కూడా నైటే మొత్తం డెకరేషన్ చేసి పెట్టారండి. ఇగో కమలం పూలండి ఇవి, వీటితో కూడా యజ్ఞం చేస్తారు. ఇలా యజ్ఞం హోమం అయితే స్టార్ట్ అవుతుందండి. దీనికోసం ఇవన్నీ నవధాన్యాలే అండి. ఇవ్వండి, ఇవన్నీ సు-, సుగంధ నవధాన్యాలు అండి. ఎన్ని బా ఎంత బాగుందని తెలుసా అండి. అసలు స్మెల్ యజ్ఞం జరుగుతుంటే వాసన వస్తుంటే ఎంత బాగుందో తెలుసా అండి. పిల్లలైతే మంచిగా చక్కగా ఆడుకుంటున్నారండి. వీడేమో మన చిన్నోడు, ఈడేమో జు ఈ బాబేమో చిన్ జున్ను అండి, మా చిన్న అక్కయ్య వాళ్ళ బాబు ఆడుకుంటున్నారు. అస్సలు సతాయించలే అండి, మంచిగా యజ్ఞం అవుతుంటే కూడా మంచిగా ఆడుకుంటున్నారు. ఇక్కడైతే యజ్ఞం స్టార్ట్ అయిపోయిందండి, సుదర్శన యజ్ఞం. ఇక్కడ లోపలైతే పూజ అయిపోయినాక ఇక్కడ ప్రసాదాలు తీసుకొని పూజ ఇక్కడ మనం మొక్కేసి ఇంకైతే బయటకు వెళ్దామండి. అక్కడైతే చాలా ప్రాసెస్ ఉంది. యజ్ఞాన్ని అంతా ఒకసారి అయితే మనం మంచిగా చూద్దామండి. ఎందుకంటే ఇప్పుడైతే మనం యజ్ఞం చూస్తున్నామండి. మొదటిసారి నా వీడియో చూసేవారంటే please subscribe my channel Shannu Yashu vlogs అండి. చాలా మంచిదండి సుదర్శన యాగం చేపించుకు యజ్ఞం చేపించుకుంటేను. ఇప్పుడు మనమైతే ఒకసారి బయట చూస్తామండి, మొత్తం యజ్ఞం ఎలా జరుగుతుంది, దేంతో చేస్తున్నారు, అయ్యగారులు ఎలా ఉన్నారు మొత్తం చూద్దామండి. కమలం పూల పూలతో కూడా యజ్ఞం చేశారండి. ఎంత బాగుందో చూపిస్తానండి బయట. ఇలా మొత్తం లోపలైతే మంచిగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు కమలం పూలతో చూద్దాం.
నిరామహే సుగంధిం పుష్టివర్ధనం గురువారి వందన మృత్యోర్ముక్షేమావృత స్వాహ.
స్టార్ట్ అయిందండి.
భగం భగం నిరామహే సుగంధిం పుష్టివర్ధనం గురువారి వందన మృత్యోర్ముక్షేమావృత స్వాహ. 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 భగం నిరామహే
స్వాహ.
ఓం శ్రీం హ్రీం ప్రసీద శ్రీం హ్రీం క్లీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ.
సుదర్శన యజ్ఞం అండి. ఇవి కమలం పూలతో చేస్తున్నారు.
ఓం లక్ష్మీదేవి నమస్తుభ్యం సర్వదేవ వినోదినీం రక్ష మాం జగదాం మాతు శ్రియం మే దేహి దామయ స్వాహా.
ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం క్లీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ.
ఓం లక్ష్మీదేవి నమస్తుభ్యం సర్వ
ఓం మహాలక్ష్మీ నమః స్వాహ.
ఓం లక్ష్మీదేవి నమస్తుభ్యం సర్వదేవ వినోదినీం రక్ష మాం జగదాం మాతు స్వయం మే దేహి దామయ స్వాహా.
ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
పూర్ణమాహుతిం జుహామి మనసా ప్రజాపతయే స్వాహా.
యజ్ఞ భగవానికి
గోవింద
నరసింహ భగవానికి జై నరసింహ.
జై జై భగవానికి.
ఓం అగ్నిర్భక్తకు స్వాహ.
స్వాహా స్వాహా స్వాహా
ఓం స్ఫటికంద్రవాతరశ్చైవ భక్తకు స్వాహ తిరువిగార్యా.
అగ్నిర్జీర్ణకు.
అష్టాదవాష్టదేహాగ్నే ఏకైకసమాధిరా సప్రసభాం మే గోపాయ ఏ ద్రవ్యా స్వాదరః ఆనందయావదక్షుర సర్వమాయుర్వాజః హరే యమంత్రం మే గోపాయ యమయస్త్రే విదాయో అగస్సామాయరోగంసే. గోవిందా. స్వస్తి శ్రద్ధాం మేధాం.
స్వస్తి. చూసారా అండి ఎంత చక్కగా జరిగిందండి యజ్ఞము. అసలు చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోతలేదండి, అంత బాగా జరిగింది యజ్ఞం. ఎంతసేపు ఎంత సువాసన వచ్చిందో తెలుసా అండి. అవన్నీ వేశారు కదా. ఇలా యజ్ఞం సుదర్శన యజ్ఞం మొత్తం అయిపోయాక మా అక్కయ్య వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ కలిసి అయితే రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ప్యాక్ చేస్తున్నారండి. ఆల్రెడీ ఈ గిఫ్ట్స్ ఏందో మీకు లాస్ట్ వీడియోలో నేను చూపించానండి. ఇలా ఇంతే అండి మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో జరిగిన సుదర్శన యజ్ఞము అండ్ సత్యనారాయణ స్వామి పూజ. ఈ వీడియో మీకు నచ్చిన నచ్చినట్లయితే అండి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you అండి, బాయ్ అండి, బాయ్.